నెక్స్ట్ ఈ వీడియో వచ్చేసి మనకి గణిత శాస్త్రానికి ఇతర శాస్త్రాలతో గల సహసంబంధం అనే దానిలో ఆ టాపిక్లో మనకి గణితం భాషలు, గణితం కళలు, గణితం వ్యాయామ విద్య, గణితం నిత్య జీవితంలో గల సంబంధం వీటి మీద అండి. చూడండి, మనకి గణితం భాషలు వచ్చేసి మనకి గణితానికి భాషకి పరస్పర సంబంధం ఉంటుందండి. ఎందుకంటే ఇవి రెండు కూడా ఒకదానితో ఆధారపడి ఉంటాయి. తెలుగు చూడండి, తెలుగులో ఛందస్సు అంతా కూడా మనకి గణితం మీద ఆధారపడి ఉంటుంది. పద్య రచనలో ఎన్ని పాదాలు ఉంటాయంటే 4 పాదాలు అంటాము. ప్రతి పాదంలో యతి, ప్రాస, ఏ ఏ అక్షరాలకు ఉన్నది మొదలైన నియమాలన్నీ కూడా విషయాలన్నీ కూడా గణితపరంగానే తెలియజేస్తుంది. గురు లఘువులు, ఇంద్రగణములు రెండు అని తెలుగు వ్యాకరణంలోనే చెప్తాం. ఇవన్నీ కూడా గణితంపైనే ఆధారపడి ఉంటాయి. అంటే గణితానికి భాషకి కూడా మనకి సహసంబంధం ఉంది. నెక్స్ట్ వచ్చేసి గణితం కళలు. ఎచ్చట లయ కలదో అచ్చట సంఖ్య కలదు. సంగీతంలో స్వరాలు, రాగాలు, తాళం అన్నీ కూడా గణిత సూత్రాలపైన ఆధారపడి ఉన్నాయి. గణిత నియమాలు పాటించి ఒక క్రమంలో ఏర్పడే ధ్వనులే సంగీతం. సంగీతంలో ముందుగా మనం నేర్చుకునే ఏంటి అంటే సప్తస్వరాలు. ఈ సప్తస్వరాలు అన్నీ కూడా గణితం మీద ఆధారపడి ఉంటాయి. అంతేకాకుండా శిల్పకళ, నాట్యం మొదలైన 64 కళలకు గణితమే ఆధారం. నిగూఢమైన అంకగణిత అభ్యాసమే గణితం అని ఎవరు చెప్పారంటే లెబ్నిజ్ చెప్పారు. లెబ్నిజ్ చిత్రాలకు కానీ నమూనాలకు కానీ గీయటానికి రేఖాగణిత ఆకారాలు జ్ఞానం, అంకగణిత మాపనం, గణించుటలో నైపుణ్యం అవసరం. రేఖాగణిత జ్ఞానాన్ని శరీర అవయవ సౌష్ఠవానికి ఉండాల్సిన సూత్రాన్ని ఉపయోగించి గ్రీకులు శిల్పకళను అభివృద్ధిపరిచేవాళ్ళంట. ఎవరు అభివృద్ధి పరిచేవాళ్ళు శిల్పకళను అంటే గ్రీకులు. దేన్ని ఉపయోగించంటే రేఖాగణిత జ్ఞానాన్ని. ఈజిప్ట్లో పిరమిడ్ నిర్మాణం గణిత శాస్త్ర నిర్మాణాలతో కూడినవే. గణిత శాస్త్రంలో కళలోని భాగమే. అందువలన గణితం శాస్త్రాలన్నింటిలోని శాస్త్రమే కాక కళలన్నింటిలోని కూడా కళ అని చెప్పవచ్చు అన్నమాట. ఈ విధంగా గణితానికి కళలకి సహసంబంధం ఉందండి. నిగూఢమైన అంకగణిత అభ్యాసమే గణితం అని చెప్పిన వారు లెబ్నిజ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి వ్యాయామ విద్య అండి. ఇంకా వ్యాయామ విద్యలో గణితానికి ఎప్పుడు ప్రాధాన్యత ఎక్కువగానే ఉంటుంది కదా. ఎలా అంటే వివిధ ఆటలకు సంబంధించిన కోర్టులో వేయాలంటే మనకు కంపల్సరీగా ఏం కావాలి? గణితం కావాలి. బ్యాడ్మింటన్ కోర్టు కానీ, వాలీబాల్, బాస్కెట్బాల్ ఏ వేయాలన్నా పొడవెంత, వెడల్పు ఎంత అని గణిత ఆధారంగానే ఎన్ని మీటర్లు ఉండాలని నిర్ధారించబడుతుంది. షటిల్, బ్యాడ్మింటన్, టెన్నిస్ మొదలైన క్రీడలు ఆడుటలో గెలుపు సాధించడానికి కోణములను గూర్చిన పరిజ్ఞానం అవసరం ఉంది. ఈ విధంగా వ్యాయామ విద్యలో కూడా గణిత జ్ఞానం చాలా అవసరమని చెప్పవచ్చు. వ్యాయామం చేయించేటప్పుడు క్రీడాకారులు వరుసలో నిలబడటంలో సమాంతర రేఖల భావన ఉపయోగించుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి గణితానికి నిత్య జీవితానికి గల సంబంధం అండి. మనందరికీ తెలిసిందే, గణితానికి నిత్య జీవితానికి గల సంబంధం చాలా ఎక్కువ. ఎందుకో నిత్య జీవితంలో నిద్రలేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మనం ప్రతి దానిలో కూడా గణితాన్ని ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉపయోగిస్తూనే ఉంటాం. వ్యాపారం చేస్తే అతను ఏం చేస్తాడు? అతని ఆదాయం, పెట్టిన ఖర్చు, లాభం, నష్టం మొదలైన వాటికి గణితమే ఆధారం. నిత్యం మనం వాడుతున్న వడ్డీ, రుసుము, శాతాలు, తూనికలు, కొలతలు, స్థలాలు, వైశాల్యాలు అన్నీ గణితం మీదే. ఇల్లు కట్టుకోవాలంటే ఇంటి ప్లాన్లు వేయటం కానీ, కట్టడాలు, తాపీ పనిచేసే వ్యక్తి, వడ్రంగి, ఉద్యోగస్తులు, డాక్టర్లు, లాయర్లు, ఇలా అనేక వృత్తుల వారు నిత్య జీవితంలో గణితాన్ని ఉపయోగిస్తూనే ఉన్నారు. అంతేకాకుండా బడ్జెట్, రాబడి, ట్యాక్స్లు, కాలం, పని, కాలం, దూరం, దినసరి, నెల ఖర్చులు, వీటికి అన్నిటికీ సంబంధించి గణితాన్ని ఉపయోగిస్తూనే ఉన్నారండి. లెక్కలు ప్రతి వ్యక్తి నిజ జీవితంలో కూడా గణితాన్ని ఉపయోగిస్తూనే అంచనాలు తయారు చేసుకుంటున్నారు. ఉపాధ్యాయులు బోధన చేసేటప్పుడు మనకు నిత్య జీవితంలో ఎదురవుతున్న సమస్యల్లో ఎలా గణితాన్ని ఉపయోగించుకోవాలో విద్యార్థులకు తెలియచేస్తే వాళ్ళకి మనకి వాళ్ళు మంచిగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదంతా వచ్చేసి మనకి గణితానికి సంబంధించి బాహ్య సహసంబంధం అండి. చూడండి, బాహ్య సహసంబంధం. బాహ్య సహసంబంధానికి సంబంధించి మీకు భౌతిక శాస్త్రం మీద వీడియో ఉంది, రసాయన శాస్త్రం మీద వీడియో ఉంది, జీవశాస్త్రం మీద వీడియో ఉంది, సాంఘిక శాస్త్రం మీద వీడియో ఉంది. అదేవిధంగా ఇప్పుడు భాషలకు సంబంధించండి లైన్ టు లైన్ వీడియో ఉందండి. ఎవరైనా చూడకపోతే కనుక ప్లేలిస్ట్లో ఉంటుంది, చూడండి.